Goa night club కేసులో నిందితుల వేట కొనసాగుతోంది. క్లబ్ ఓనర్లు సౌరవ్ లూథ్రా, గౌరవ్ లూథ్రాలు థాయిలాండ్లోని పుకెట్కు పరారయ్యారు. వారిని రప్పించేందుకు ఇంటర్పోల్ సాయం తీసుకుంటున్నారు. పోలీసులు లుకౌట్ నోటీసులు ఇవ్వగా లూథ్రా బ్రదర్స్ పై బ్లూ కార్నర్ నోటీసులు ఇచ్చింది సీబీఐ. మరోవైపు నైట్ క్లబ్ను కూల్చివేశారు.
గోవా ఘటనలో పోలీసులు విచారణను ముమ్మరం చేశారు. ఈ నెల ఆరున Goa Birch by Romeo night క్లబ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ఇరవై ఐదు మంది చనిపోయారు. ఈ ఘటన జరిగిన గంటల వ్యవధిలోనే క్లబ్ ఓనర్స్ లూథ్రా బ్రదర్స్ దేశం విడిచి పారిపోయారు. వారిద్దరినీ భారత్ రప్పించేందుకు అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. గోవా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయగా వారి అభ్యర్థన మేరకు బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్ లుకౌట్ నోటీసులు జారీ చేసింది. దీంతో పాటు గోవా పోలీసులు సిబిఐ ఇంటర్పోల్తో సమన్వయం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో లూథ్రా బ్రదర్స్పై ఇంటర్పోల్ బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఆరున అర్ధరాత్రి దాటాక బ్రిడ్జ్ నైట్ క్లబ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఇరవై ఐదు మంది చనిపోయారు. మృతుల్లో నలుగురు పర్యాటకులున్నారు. ప్రస్తుతం కేసు విచారణ జరుగుతోంది. లూథ్రా బ్రదర్స్ బిజినెస్ పార్ట్నర్ అయిన అజయ్ గుప్తా కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఈ కేసులో భరత్ కోహ్లీ, రాజీవ్ మోదక్, వివేక్ సింగ్, రాజీవ్ సింఘానియా, ప్రియాంశు ఠాకూర్ సహా కొంతమందిని పోలీసులు అరెస్టు చేశారు. మరోవైపు నైట్ క్లబ్కు పర్మిషన్ గడువు ముగిసింది. దీంతో అక్రమంగా నిర్మించిన క్లబ్ కావడంతో కూల్చివేతకు ఆదేశాలిచ్చారు గోవా సీఎం ప్రమోద్ సావంత్.